హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజును మాట్లాడుతున్నాను. ఈరోజు 2025 సంవత్సరం డిసెంబర్ నెల మార్గశిర మాసంలో దత్తాత్రేయ స్వాముల వారి జయంతి. ఈరోజు దత్తాత్రేయ స్వాముల వారి జయంతి సందర్భంగా మా ఇంట్లో పూజా కార్యక్రమము ఏదంటే, ఈరోజు గురువారము దత్తాత్రేయ స్వాముల వారికి ఎంతో ఇష్టం. కానీ కరెక్ట్గా ఈరోజు గురువారము దత్తాత్రేయ స్వాముల వారి జయంతి పడడము ఎంతో విశేషం. అదేవిధంగా పౌర్ణమి ఈరోజు సాయంత్రం వేళ రోహిణి నక్షత్రం ఉండడం కూడా చంద్రునికి ఎంతో ఇష్టమైనటువంటి నక్షత్రం రోహిణి నక్షత్రం. ఈ విధంగా ఈ మూడు కలిసినటువంటిది చాలా అద్భుతమైనటువంటి రోజు. దత్తాత్రేయ స్వాముల వారు బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుల, మహేశ్వరుల అంశతో జన్మించినటువంటి వాడు. ఈ దత్తాత్రేయ స్వాముల వారు ఎలా జన్మించాడంటే, అత్రి అనసూయలకు ముద్దుల బిడ్డగా జన్మించాడు. అనసూయ ఎంతో సప్తఋషులలో అనసూయ భార్య కూడా ఎంతో పవిత్రమైనటువంటి అమ్మవారు. ఒకానొక టైంలో ఈ మహేశ్వరులు పరీక్షింపదలిచి ఇక్కడ నారద మహర్షి అక్కడ పోయి కైలాసం పోయి పార్వతీదేవి దగ్గర, సత్యలోకం పోయి సరస్వతి దగ్గర, వైకుంఠం పోయి లక్ష్మీదేవి దగ్గర, భూలోకంలో ఒక పతివ్రత ఉంది, మహాసాధ్వి ఉంది అంటే, అప్పుడు ఆ ముగ్గురు త్రిమూర్తులు అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురు కలిసి పరీక్షింపదలిచి తన భర్తలైనటువంటి వారిని ఇక్కడికి భూలోకంలోకి రప్పించి పరీక్షించారు. అప్పుడు అత్రి అనసూయల ఇంటి దగ్గరికి వచ్చి ముగ్గురు మూర్తులు బ్రహ్మ, విష్ణు, ఈశ్వరులు ముగ్గురు కలిసి వచ్చి భవతీ భిక్షాందేహి అని వస్తారు. అప్పుడు వారిని చూసి ఆ ఆతిథ్యము అన్నానికి రావలసిందిగా అని కోరుతుంది. అప్పుడు వారేమని కోరుతారంటే, బ్రహ్మ, విష్ణు, ఈశ్వ, మహేశ్వరులు ముగ్గురు కలిసి అన్నానికి కూర్చోమని అనసూయ అంటే అప్పుడు ఏమంటారంటే, ముగ్గురు కలిసి మీరు వివస్త్రగా అంటే బట్టలు లేకుండా అన్నం పెడితే మేము తింటాము అని ఒక పరీక్ష పెట్టినారు. అప్పుడు అనసూయ ఆడిన మాట ఇంటికి వచ్చిన వారిని అతిథి మర్యాదను అతిక్రమించకుండా ఉండాలని అనసూయ ఈ వచ్చినటువంటి వారిని చిన్నపిల్లలుగా చేస్తుంది. చిన్నపిల్లలుగా చేసి వారికి అన్నం పెట్టడం, పాలు ఇవ్వడం జరుగుతుంది. అందుకు ఒక పాట మనకు సినిమాలో కూడా ఎంతో చక్కటి పాట పాడినారు. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు కంటిని, జగములేలే ముగ్గురు మూర్తులు చంటి పాపలు కాగా మా ఇంట ఊయలలుగా. లాలీ జో జో లాలీ. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు కంటిని, జగములేలే ముగ్గురు మూర్తులు చంటి పాపలు గాను మా ఇంట ఊయలలుగే. ఇట్లా ఈ విధంగా ముగ్గురు మూర్తులను, సాక్షాత్తు ముగ్గురు మూర్తులను కూడా ఇంట ఊయలను ఊపినటువంటి మహాసాధ్వి. అప్పుడు ఈ ప్రళయ తాండవమాడి ఆడి అలసినావా నిదురపో, శివయ్య స్వామి నిదురపో, మహదేవ శంభో నిదురపో. ప్రళయ తాండవం ఆడి ఆడి నిదురపో ఓ శివయ్య, ఇవి మా ఇంటిలో నిద్రపోయాయా అని అనసూయ ఊపుతుంది. అసుర కోతలు తురిమి తురిమి అలసినావా నిదురపో, వైకుంఠవాసా నిదురపో, నారాయణాయ నిదురపో. లాలీ జో జో లాలీ. అసుర కోతలు అంటే రాక్షసులను తురిమి తురిమి అలసిపోయినావేమో అయ్యా, నిద్రపోయా అని ఆ అనసూయ ఊపుకుంటూ అంటుంది. నుదుటి వ్రాతలు వ్రాసి వ్రాసి అలసినావా నిదురపో, బ్రహ్మయ్య స్వామి నిదురపో, మహానుభావాని దురపు లాలి జో జో లాలి. నుదటి వ్రాతలు వ్రాసి వ్రాసి అలసిపోయినావేమోయా, నిద్రపో అని అంటుంది. అంతలేకల్లా వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి, కైలాసంలో ఉన్నటువంటి పార్వతీదేవి, సత్యలోకంలో ఉన్నటువంటి సరస్వతి అందరూ కలిసి మా భర్తలు ఎక్కడ ఉన్నారని చూస్తే అప్పుడు నారదుల వారు అంటారు, అమ్మా భూలోకంలో ఆ ఇంట అనసూయ ఇంట ఉయ్యలు ఊలు ఊగుతున్నారమ్మా అన్నప్పుడు మా పతులను మేము రక్షించుకోవాలని ఇంటి ముందరికి వచ్చి అనసూయను భక్తికి మెచ్చి మేము పరీక్షింపదలిచినామన్నప్పుడు అప్పుడు అంటుంది అనసూయ ఏమంటుందంటే, ఆ పతిని తలచిన భాగ్యమేమో పార్వతీ మా కోడలాయి, పార్వతీ మా కోడలాయి. అంటే పతిని తలిచిన భాగ్యమే మేము, పార్వతీ మా కోడలాయే. స్వామి స్వార్థములిచ్చినట్టి లక్ష్మీయే మా కోడలాయే, శ్రీ లక్ష్మీయే మా కోడలాయే, మహాలక్ష్మియే మా కోడలాయే. స్వామి అడిగిన వారికి వరములు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి మా కోడలాయే, లక్ష్మీదేవి మా కోడలాయే అని అంటుంది. లలిత కళలకు నిలయమైన వాణియే మా కోడలాయే, శ్రీవాణియే మా కోడలాయే. లలిత కళలకు అంటే శాస్త్రీయంగా పాటలు పాడేవారికి చదువుల తల్లి సరస్వతి వీణాగానంతో ఎందరినో ఆశ్చర్యపరిచేటువంటి తల్లి, వేదములకు అధిదేవత. మనము పాట పాడాలనే కూడా రాయాలని కూడా అంతటికీ సరస్వతీదేవి మూలం కనుక ఆ అమ్మవారే నా ఇంటికి కోడలాయే అని ఎంతో సంతోషంగా పాడేటువంటి పాట. అప్పుడు అందరు దేవతలు ముగ్గురిని ప్రత్యక్షమయ్యి అందరికీ అనుగ్రహం కలిగించి మరలా వారి రూపంను వారను అనసూయ మాత అనుగ్రహిస్తుంది. అప్పుడు ముగ్గురు మూర్తులు త్రిమూర్తులు ఏమి కావాలమ్మా అని కోరుకో అంటే, ముగ్గురి అంశతో మీరు నాకు బిడ్డలు అయ్యి నేను పాలు త్రాగారు, మీ ముగ్గురు అంశతో నాకు ఒక కుమారుడు జన్మించాలి అన్నప్పుడు దత్తాత్రేయ స్వాముల వారు మూడు ముఖములతో మార్గశిర మాసం నిండు పౌర్ణమి రోజున జన్మించాడు. ఈరోజు ఎంతో శుభదినము. అందరికీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.